ఎన్టీఆర్ జిల్లాలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం మరోసారి రైతుల్లో ఆనందాన్ని నింపేదే. జగ్గయ్యపేట మండలం బండిపాలెంలో జరిగిన కార్యక్రమంలో collector doctor G Lakshmisha, M L A Sriram Rajagopal Tatayya, K D C C B chairman Nettem Raghuram కలిసి రెండో విడత నిధులను రైతుల ఖాతాల్లోంచి బదిలీ చేశారు. ఈ విడత కింద జిల్లాలో ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మంది రైతులకు మొత్తం డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్ల లబ్ధి చేరింది. జగ్గయ్యపేట నియోజకవర్గానికి మాత్రమే పదహారు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్లు జమ కావడం స్థానిక రైతుల్లో ఉత్సాహాన్ని రేపింది. రైతు సంక్షేమాన్ని ప్రాధాన్యంగా తీసుకుని ప్రభుత్వం పథకాలను మరింత పారదర్శకంగా అమలు చేస్తోందని కలెక్టర్ లక్ష్మీధర్ తెలిపారు. ప్రాథమిక రంగాల అభివృద్ధి ద్వారానే స్వర్ణాంధ్ర లక్ష్యాలు సాధ్యమవుతాయని అన్నారు. అధిక ఆదాయం కోసం ఉద్యాన పంటలు, డ్రోన్ల వినియోగం, జీవ ఎరువులు, ప్రకృతి సేద్యం వంటి పద్ధతులను అనుసరించాలని సూచించారు.
పర్ఫెక్ట్. కలిపే దీని మీద ముప్పై రకాలు ఉన్నాయి దీంట్లో. మల్టీవిటమిన్ అంతే. దీనివల్ల ఇప్పుడు చూడండి, దీన్ని ఎక్స్పెరిమెంట్ మేము ఎక్స్పెరిమెంట్ చేసాము. దీన్ని కట్ చేసి పాడి పశువులు చేస్తే ఫ్యాట్ పర్సంటేజ్ పెరిగింది. అందువల్ల ఇది ప్రమోట్ చేస్తున్నాం మనం.
లక్ష్యం వ్యవసాయ రంగంలో ఇప్పుడు మంచి విజయం ఉంది. రైతులు సాధిస్తున్నారు మరియు ప్రధాన మంత్రి అవుతుంది. ఎప్పుడు వ్యవసాయంలో ఆవిష్కరణలకు, మరి ముఖ్యంగా వ్యవసాయం నుండి సాంకేతికతకు ఊతం లభించింది. ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగులలో కలలుగా ఉంది.
చేద్దామా? పెట్టండి, అక్కడ పెట్టి ఇంకా టైం సీఎం గారు సీఎం గారు వచ్చేది సహానా.
జ అది నీటి పరికల్పన నాణ్యత గురించి సమాచారం పంపుతారు, తనిఖీ చేయడానికి మరియు అదనంగా సైన్స్ పురస్కారాలు ఇవ్వబడతాయి.
సబ్సిడీ రెండు లక్షలు.
వ్యవసాయం గురించి ఒక సమస్య మరియు చాలా తక్కువ నీరు కూడా ఒక సమస్య. ఒకటి నీటి సామరస్యం అని అనుకున్నారు.
మంచి ప్రభుత్వం, సాగు భూమి కలిగిన భూ యజమాని ఈ అన్నదాత సుఖీభవ. అన్నదాతల జీవిత అన్నదాత సుఖీభవ మన రైతుల భవిష్యత్తుకు పూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ప్రత్యేకించి.
ఉంటారు. ఎలా చేయాలో మనం చూడవచ్చు. భారతదేశపు రైతు కూడా సంతోషంగా ఉన్నాడు. కొత్తగా ఏదైనా చేయాలనే కోరిక కలుగుతుంది. మనం ఆవిష్కరణల గురించి లేదా మరింత సహజ వ్యవసాయం గురించి మాట్లాడుతున్నప్పుడు ఇది ఏ విధమైన ప్రయోజనం కలిగిస్తుందో ప్రధానమంత్రి Tamil Nadu I K U Aadhaar card Dandiya.
సహచర మంత్రివర్గ సభ్యులు అచ్చెన్నాయుడు గారు, గౌరవ శాసనసభ్యులు గౌరెడ్డి గారు, ఈరోజు చాలా శుభదినం. పుట్టపర్తి సత్యసాయి శత జయంతి వేడుకల నుంచి నేరుగా ఈ కార్యక్రమానికి వచ్చాను. కోయంబత్తూరు నుంచి ప్రధానమంత్రి మాట్లాడినప్పుడు ఆయన కూడా దీన్ని రెఫర్ చేశారు. బాబా శత జయంతి వేడుక, తల్లికి వందనం, స్త్రీ శక్తి ఉచిత బస్సు, దీపం రెండు, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, ఇరవై లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి, అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్, ఇవన్నీ కూడా జయప్రదం చేసింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు నాంది పలికాం.